నమస్కారం. ఇవాళ మనం Rich Dad Poor Dad పుస్తకంపై వచ్చిన ఒక మంచి విశ్లేషణ చూద్దాం. Robert Kiyosaki రాశారు కదా?
అవును. అది డబ్బు గురించి మన ఆలోచనలనే అంటే ప్రాథమికంగా మార్చే ప్రయత్నం చేస్తోంది.
కరెక్ట్. ముఖ్యంగా ఇద్దరు తండ్రులు, వాళ్ళ ఆర్థిక ఆలోచనల్లో తేడా, దాని గురించే కదా ఈ విశ్లేషణంతా. ఒక పేద తండ్రి, ఇంకొకరు ధనిక తండ్రి.
ఖచ్చితంగా. ఈ విశ్లేషణ చెప్పేదేంటంటే, పుస్తకం యొక్క మెయిన్ పాయింట్ డబ్బు కోసం మనం పనిచేయడం కాదు,
డబ్బు మనకోసం ఎలా పనిచేయాలో నేర్చుకోవడం.
అంతే. అంటే జీతం మీదే ఆధారపడకుండా ఆ ఆర్థిక స్వాతంత్ర్యం వైపు ఎలా వెళ్ళాలి అనేది.
మరి ఈ విశ్లేషణలో ఆస్తులు, అప్పులు, మైండ్ సెట్ వీటి మీద ఎక్కువ ఫోకస్ ఉంది కదా?
అవునవును, వాటి గురించే లోతుగా చర్చిస్తోంది. అదే కీలకమన్నమాట.
సరే, మొదటిది తీసుకుందాం. ఆస్తికి అప్పుకి మధ్య తేడా, అసెట్ వర్సెస్ లయబిలిటీ. ఇది చాలా ముఖ్యం అని విశ్లేషణ కూడా స్ట్రెస్ చేస్తోంది.
ధనిక తండ్రి చెప్పినట్టు ఆస్తి మన జేబులో డబ్బు వేస్తుంది.
అప్పు ఏమో మన జేబులోంచి డబ్బు తీసేస్తోంది. వినడానికి సింపుల్గానే ఉంది, కానీ ఆచరణలో
అక్కడే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. నిజమే.
ఉదాహరణకి చాలామంది సొంత ఇల్లుని పెద్ద ఆస్తి అనుకుంటారు కదా?
అవును. కాని అక్కడే కియోసాకి చెప్పేది, ఆ ఇల్లు మనకు అద్దె రూపంలో డబ్బు తేకపోతే, ఊరికే మెయింటెనెన్స్ ఖర్చులు, ట్యాక్సులు, ఈఎంఐలు ఉంటే.
అంటే డబ్బు బయటికే పోతుంటే?
సరిగ్గా. అప్పుడు టెక్నికల్గా అది అప్పు కిందే లెక్క. ఎందుకంటే అది డబ్బుని బయటకు పంపిస్తోంది, లోపలికి తేవట్లేదు.
ఓ, ఈ చిన్న తేడాని అర్థం చేసుకోవడమే ఆర్థిక విద్యలో మొదటి అడుగు అని ఆ విశ్లేషణ క్లియర్గా చెప్తోంది. ఇది మనకు స్కూళ్లలో నేర్పించరు కదా?
అస్సలు నేర్పించరు.
అంటే ఏదైనా మనకు డబ్బు సంపాదించి పెడితేనే అది అసెట్, లేదంటే అది లగ్జరీ లేదా లయబిలిటీ.
కరెక్ట్.
సరే, ఈ తేడా అర్థమైంది. మరి రెండో పాయింట్, ఆలోచనా విధానం, మైండ్ సెట్.
ఆహా, అది చాలా ఇంట్రెస్టింగ్.
నేను దీనిని కొనలేను అనడానికి, నేను దీనిని ఎలా కొనగలను అని అడగడానికి మధ్య ఎంత తేడా ఉంది?
చాలా పెద్ద తేడా. ఒకటి అక్కడతో ఆపేస్తుంది. రెండవదేమో మన బ్రెయిన్కి పని చెబుతుంది, ఆలోచించమంటుంది.
సొల్యూషన్స్ వెదకమని ఎంకరేజ్ చేస్తుంది.
అవును. నేను కొనలేను అనేది ఒక ఫుల్ స్టాప్ లాంటిది. ఎలా కొనగలను అనేది ఒక ప్రశ్న, ఒక ఛాలెంజ్ లాంటిదన్నమాట.
ఈ చిన్న మార్పుతో ప్రాబ్లం కాస్త ఆపర్చునిటీగా కనిపిస్తుంది.
నిజమే. నిస్సహాయత నుండి ఈ యాక్షన్లోకి మారడం. ఈ మైండ్ సెట్టే సంపద సృష్టికి బేస్ అని విశ్లేషణ కూడా హైలైట్ చేస్తోంది.
ఈ ఆలోచనా విధానం నుంచి అవకాశాలు వస్తాయి అంటున్నారు. సరే, మరి కియోసాకి చెప్పిన క్యాష్ ఫ్లో క్వాడ్రంట్ సంగతేంటి? ఆ ESBI, దాని గురించి విశ్లేషణ ఏం చెప్తోంది?
అది కూడా చాలా ముఖ్యం చూడండి. మన ఫినాన్షియల్ లైఫ్ని అర్థం చేసుకోవడానికి ఒక ఫ్రేమ్వర్క్ అది.
ఈ అంటే?
ఎంప్లాయీ.
ఎస్ అంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్.
అవును, లేదా చిన్న వ్యాపారి. బి అంటే బిజినెస్ ఓనర్.
పెద్ద వ్యాపారం, సిస్టమ్స్ ఉంటాయి. ఐ అంటే ఇన్వెస్టర్, పెట్టుబడిదారుడు.
ఓకే.
విశ్లేషణ ప్రకారం ఎక్కువ మంది ఈ లేదా ఎస్ కేటగిరీల్లో ఉంటారు. అంటే వాళ్ళు తమ సమయాన్ని డబ్బుతో మార్చుకుంటారు.
అంటే వాళ్ళు పని చేస్తేనే డబ్బొస్తుంది. పని ఆగిపోతే
డబ్బు ఆగిపోతుంది, సరిగ్గా. కానీ బి, I కేటగిరీల్లో ఉన్నవాళ్లు వేరేలా ఆలోచిస్తారు.
ఎలా?
బి కేటగిరీ వాళ్ళు సిస్టమ్స్ క్రియేట్ చేస్తారు. వాళ్ల టైమే కాదు, ఇతరుల టైమ్, స్కిల్స్ కూడా వాడుకుంటారు.
ఓ, అలాగా.
ఇక I category వాళ్ళు డబ్బుతో డబ్బు సంపాదిస్తారు. అంటే వాళ్ల డబ్బు వాళ్ల కోసం పనిచేస్తుందన్నమాట.
అంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలంటే ఈ లేదా ఎస్ నుండి బి లేదా ఐ వైపు వెళ్ళాలి.
అవును, అదే కియోసాకి సూచన. ఇది కేవలం జాబ్ మార్చడం కాదు. ఆలోచనా విధానం, స్కిల్స్, రిస్క్ తీసుకునే ధైర్యం అన్నిట్లో మార్పు రావాలి. విశ్లేషణ కూడా ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఎంత ముఖ్యమో నొక్కి చెప్తోంది.
కాబట్టి మొత్తంగా ఈ విశ్లేషణ నుండి మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే,
నిజమైన సంపద నెల జీతం నుండి కాదు, మనకోసం డబ్బు సంపాదించే ఆస్తులను నిర్మించడం ద్వారా వస్తుంది.
అవును, ఆస్తులు, అప్పుల మధ్య తేడా క్లియర్గా తెలియడం, ఆ నేను ఎలా చెయ్యగలను అనే మైండ్ సెట్, ఇవే కీలకం.
నిస్సందేహంగా ఆస్తులను సంపాదించడం, వాటిని పెంచుకోవటం అది కంటిన్యూయస్ ప్రాసెస్. దానికి నాలెడ్జ్, స్ట్రాటజీ కావాలి. ఆ ఎలా అనే ప్రశ్న చాలా ముఖ్యం. అది కొత్త దారులు వెతుకుతుంది. ఇక్కడే ఒక ప్రశ్న. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ గాని, మన సొసైటీ గాని డబ్బు గురించి, వెల్త్ క్రియేషన్ గురించి ఇలా కన్స్ట్రక్టివ్గా ఆలోచించమని ఎంకరేజ్ చేస్తున్నాయా?
లేక కేవలం ఉద్యోగం చెయ్యి, జీతం తెచ్చుకో అని మాత్రమే చెప్తున్నాయా?
అవును.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఈ ప్రిన్సిపల్స్ని మన లైఫ్కి ఎలా అప్లై చేసుకోవాలో మళ్ళీ మళ్ళీ చూసుకోవాలి.